DYFI Khammam జిల్లా కార్యదర్శి. తెలంగాణలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ వామపక్ష మహిళా సంఘం, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెవిలియన్ గ్రౌండ్ నుంచి వైరా రోడ్డు వరకు ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయండి. వాటిని పరిష్కారం చేయడం కోసం మీ బడ్జెట్లో నిధులు కేటాయించండి అయ్యా అని చెప్పేసి అంటే నిధులు కేటాయించకుండా మీరు వెనక్కి కొట్టారు. కానీ వాళ్ళ అందాల పోటీలకి రెండు వందల కోట్ల రూపాయలు ఎట్లా కేటాయిస్తున్నారని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా DYFI గా ఇతర విద్యార్థి యువజన సంఘాలు మేము అడుగుతా ఉన్నాం, అయ్యా రాజు యువ వికాసానికి డబ్బులు లేవని చెప్పేసి రెండు దఫాలుగా ఇస్తామని చెప్పేసి వాళ్ళ ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఆ భట్టి విక్రమార్క ప్రకటించారు. కానీ రెండు వందల కోట్ల రూపాయలు అందాల పోటీలు నిర్వహించడానికి ఎట్లా వస్తున్నాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క డ్రగ్స్ స్వైరవిహారం చేస్తూ ఉంది, మరొక పక్క మద్యం చేస్తూ ఉంది, మరొక పక్క అశ్లీల సినిమాలు వెబ్సైట్లు ముందుకు వస్తూ ఉన్నాయి. వీటన్నింటినీ రద్దు చేయకుండా ఈ వీటితో యువత మొత్తం పక్కదారి పడతా ఉంటే మీరు చేతులు కట్టుకున్న చేతులు కట్టుకుని కూర్చున్నారు. కానీ ఇప్పుడు అందాల పోటీల పేరుతో మళ్ళీ యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అమ్మాయిల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి. వాటి అరికట్టడానికి మీరు చర్యలు తీసుకోవట్లేదు. సినిమాలు సెన్సార్ బోర్డు లేకుండా అశ్లీలంగా చూపిస్తా ఉన్నారు, వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి వీటిని పెడతా ఉంటాం ఇవాళ చాలా దుర్మార్గంగా మేము భావిస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ మీరు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు వీటి అందాల పోటీల కోసం కాదు, ఇవాళ వ్యవసాయం వ్యవసాయం కోసం ఖర్చు పెట్టండి, లేదా ఉపాధి కోసం ఖర్చు పెట్టండి, లేదా సైన్స్ కొత్త ఆవిష్కరణల కోసం ఖర్చు పెట్టండి. కానీ ఇట్లా అందాల పోటీల కోసం ఖర్చు పెట్టి డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీ అందాల పోటీలు ఒకవేళ నిర్వహించుకుంటే మీరు బయట ఎక్కడ నిర్వహించుకోండి, కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం నిర్వహించడం వీల్లేదని చెప్పేసి ఈ సందర్భంగా వామపక్ష మహిళా విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకో చివరిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు విదేశీ మహిళలు తీసుకొచ్చి ఇక్కడ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తా ఉంటే మాత్రం మేము సైన్ చేయలేదు, ఖబర్దార్ ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. తాడో పేడో తేల్చుకుంటాం. రేవంత్ రెడ్డి, నువ్వు ప్రజల పక్షాన ఉంటావా, ఇవాళ కార్పొరేట్ పక్షాన ఉంటావా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు కనుక కార్పొరేట్ పక్షాన ఉండి అందాల పోటీలు నిర్వహిస్తావంటే మాత్రం మేము మొత్తం కూడా అవసరమైతే సచివాలయం కూడా ముట్టడిచ్చి దీన్ని ఆపేదానికోసం ప్రయత్నం చేస్తామని.